నా పేరు జవాజ్ కిషన్, నరసింగరావుపల్లి గ్రామం, ధర్మసాగర్ మండలం, హనుమకొండ జిల్లా. ఇక్కడ నరసింగరావుపల్లి గ్రామంలో మా తాతల నుంచి వారసత్వంగా వస్తున్న నివాస స్థలం ఇది. ఈ నివాస స్థలము గత 70-80 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ గుడిసెలు వేసుకొని మా తాత, మా నాన్న, మా ముత్తాత కానుంచి ఇక్కడనే గుడిసెలు వేసుకొని ఉండడం జరిగింది. ఆ యొక్క గుడిసెలను ఇవాళ ఈ నివాస స్థలము ధరణిలో వస్తుందని చెప్పేసి గుండవరం రంగారావు గారు, వారి తనయుడు చంద్రశేఖరరావు గారు మా యొక్క ఈ యొక్క స్థలము మాది, మా పట్టా మాకుంది, ధరణిలో మా పేరుంది అని చెప్పేసి నన్ను దౌర్జన్యంగా నన్ను నెట్టేస్తూ గోడ నిర్మించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క అప్లికేషన్ మన కలెక్టర్ మేడం గారికి, తహసీల్దార్ గారికి నేను నా యొక్క మనవి చేసుకోవడం జరిగింది. ఈరోజు తహసీల్దారు సారు, కలెక్టర్ గారు, సిఐ గారు, వీళ్ళ సిఐ గారికి కూడా ఈ వినియోగం మనవి చేసుకోవడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు, జాయింట్ ట్రైనింగ్ కలెక్టర్ గారును, ఎంఆర్ఓ గారు, తహసీల్దార్, ధర్మశాల తహసీల్దార్ గారు ఈ యొక్క ఫీల్డ్ మీదకి వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈ యొక్క భూమి ఇక్కడ ఉన్న ప్రజలు కూడా మా వారసత్వంగా వాళ్ళదే, మాలోళ్ళదే ఈ భూమి అని చెప్పేసి ప్రజలు ఇక్కడ మిగతా ప్రజలందరూ బీసీ వాళ్ళే, కొంతమంది మాత్రము వెల్మాస్ ఉన్నారు, ఓసీ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్న బీసీ వాళ్ళు అత్యధికంగా పేద ప్రజలందరూ కూడా ఇది వారసత్వంగా వస్తుంది అని చెప్పేసి తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో 180 ఇండ్లు ఉంటాయి. ఆ 180 ఇండ్లు కూడా ధర అంటే కబ్జాలోనే ఉండడం జరిగింది. కాబట్టి ధరణిలో వస్తుందన్న ఒక నెపంతో నా యొక్క భూమిని ఖాళీ చేయడం జరుగుతుంది. దొరవారు కులం పేరుతోని నువ్వు మాల లంజ కొడుకు, మీరంతా ఇక్కడ బతకచ్చిన లంజ కొడుకులు, ఊరు అవతల ఉండాలి, మీరు ఈ ఊర్లోకి వెళ్ళి నిన్ను ఒక్క నిలగొడితే ఇక్కడ వెసి వాళ్ళు ఎవరు ఉండరు అనే ఒక పదాలు మాట్లాడుకుంటూ, చెప్పరాని బూతులు మాట్లాడుకుంటూ నన్ను ఈ విధంగా చేస్తున్నారు. ఇక్కడ నాది ఒకటే ఇల్లు ఉన్నది నరసింగారావుపల్లి విలేజ్లో, మా తాత ముత్తాతల నుంచి ఉన్నది ఒకటే విలేజ్ ఇల్లు. కానీ ఇక్కడ నాకు సాక్ష్యం చెప్పమనంటే ఎవరు కూడా సాక్ష్యం, ఆ దొరకు భయపడి ఎవరు కూడా సాక్ష్యం చెప్పారు. ఆయన మాట్లాడిన మాటలు, ఆయన దుబులాసిన మాటలు కూడా మీకు వీడియో కూడా ఉన్నది సార్. నేను నీకు గుద్దకు పనులు వచ్చినాయి అనే పదాలు మాట్లాడిండు. అయ్యో ఇది నేను మా ఇండ్లు ఇదంతా శ్మశాన వాటిక వాడిందని చెప్పేసి నేను సాగు చేసుకొని మొక్కలు పెట్టుకొని నేను మొక్కజొన్న వేసుకున్నాను, అంతమంది కూరగాయ చెట్లు పండించుకున్నాం. మా తాత ముత్తాతల నుంచి అక్కడ బావి ఉండే, చేత బావి, ఆ బావి కూడా మాదే, మూట కొట్టేది మా తాత. ప్రజలు చిన్న ముసలి తాత నుంచి ఇప్పుడు నా వయసు వాళ్ళ వరకు కూడా అందరూ చెప్తారు మీకు, మీరు ఎవరిదైనా ప్రజలను ఇప్పుడు ఈ రోజు కూడా ప్రజలందరూ వచ్చి కూడా మరి స్వచ్ఛందంగా వచ్చి సో అందరినీ భయభ్రాంతులకు భయపట్టిస్తున్నా కూడా, దొర భయపట్టిస్తున్నా కూడా స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు ఎంఆర్ఓ సార్కు చెప్పడం జరిగింది. గత మా తాతల ముత్తాతల నుంచి ఉన్నది, మా తాత పేరు కూడా నాకు చక్కగా తెలియదు, మా ముత్తాత పేరు తెలియదు, వాళ్ళే చెప్తుంటే తెలుస్తుంది వీరే అని. కానీ ఇది అన్నీ కూడా ప్రజలు ఇక్కడ నివసించినాం, మేము ఇక్కడ జీవించినాం, ఇక్కడ నివసిస్తున్నాం మేము. కాబట్టి ఈ యొక్క భూమిని నాకు వారసత్వంగా వచ్చిన భూమిని పట్టా ధరణిలో నుంచి తొలగించి నాకు పట్టా ఇవ్వాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని కానీ నేను అధికారులను కానీ విన్నవించుకుంటున్నా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.